అమ్మా చెల్లి, అమ్మా విజయమ్మ అని అరచిన ఆలకించవేమమ్మా, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి మదిరోయక నాకెన్నో ఊడిగాలు చేసినావు. ఓ తల్లి, నిన్ను నలుగురిలో నగుబాట్లు చేసితి. తలచకమ్మ తనయుని తప్పులు మన్నించవమ్మ. విజయమ్మ అమ్మా, నీవైనా చెప్పు చెల్లెమ్మా షర్మిలమ్మ.
చేచి, చేయాల్సిన తప్పులన్నీ చేసేసి మమ్మల్ని నట్టేట ముంచేసి ఇప్పుడు నువ్వు మునిగిపోతుంటే రక్షించమని అడుక్కుంటున్నావా? సిగ్గు లేదా నీకు అని అడుగుతున్నా.
ఏం మొహం పెట్టుకుని అడుగుతున్నావురా? నిన్ను నేను ఈ జన్మలో క్షమించను. అమ్మా, నేను ఏ నిమిషాన్ని అరెస్ట్ అవుతానో తెలియదు. నేను లేకపోతే నా పార్టీ అన్యాయం అయిపోతుంది. మీరిద్దరే నా పార్టీని కాపాడాలి, మీరిద్దరే కాపాడాలి.
ఇప్పుడు కూడా నేను నా పార్టీ అంటున్నావే, చిచ్చి, నీ అంత స్వార్థపరుడు ఈ ప్రపంచంలోనే ఉండడు.
అలా అనకు చెల్లెమ్మ, ఎంత చెడ్డా నేను నీ అన్నను. అమ్మ తర్వాత అమ్మ లాంటిది తోబుట్టువు అంటారే చెల్లెమ్మ. మనిద్దరం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు గుర్తు చేసుకో.
గుర్తు రావడానికేముంది, అప్పుడు కూడా ఆట వస్తువులన్నీ నువ్వే లాగేసుకుని నన్ను ఏడిపించావు. ఇప్పుడు ఆస్తులు లాగేసుకుని ఏడిపిస్తున్నావు. నువ్వు ఎప్పటికీ మారవు.
అమ్మా విజయమ్మ, ఈ సృష్టిలో తల్లి ప్రేమను మించింది ఇంకోటి లేదంటారే. నీ బిడ్డ ఇలా కన్నీరు మున్నీరు అవుతుంటే నీ హృదయం తట్టుకుంటుందా? లేదమ్మా, నువ్వు మనసున్న మా మంచి అమ్మవు. నా పార్టీని బ్రతికించమ్మా విజయమ్మ.
ఆప్రా, నువ్వు నీ వేషాలు బయట జనాల దగ్గర చూపించరా, నా దగ్గర కాదు. ఏ, నీకు ఈరోజు అమ్మ గుర్తొచ్చిందా? కష్టాలు వస్తేనే అమ్మ చెల్లి గుర్తొస్తారా? ఇన్నాళ్ళు నీ సంతోషంలో పాలు పంచుకున్న నీ శ్రీమతి ఉంది కదా, వెళ్ళి ఆమెకి చెప్పుకో.
ఈ మద్యం స్కాము హారతీని కూడా వదిలిపెట్టలేదమ్మా. ఒకవేళ తను బయటే ఉన్నా నా వ్యాపారాలు చూసుకోవాలి కదా. రాజకీయంలో తనకన్నా మీరే సాటి కదమ్మా.
ఓహో, అదే సంగతి. అంటే ఇప్పుడు పాదయాత్రలు, ఓదార్పు యాత్రలు, పరామర్శ యాత్రలు, రోజు మీటింగులు, ఈ బండ పనులన్నీ మేం చేయాలా? నీ భార్య బిజినెస్ చూసుకుంటుందా? మా అన్నే మా తండ్రే. పోయా, ఎంత చక్కగా అడుగుతున్నావో సిగ్గు లేకుండా.
మీరు ఎన్ని తిట్టినా పడతా, కానీ ఈసారికి నా కష్టాన్ని అర్థం చేసుకుని నన్ను గట్టెక్కించండి. ఈసారి నేను ముఖ్యమంత్రి అవ్వగానే నిన్ను హోమ్ మినిస్టర్ చేస్తా చెల్లెమ్మ. వచ్చే చెల్లెమ్మ, నా పార్టీలోకి వచ్చేయమ్మా, ప్యాలెస్కి వచ్చే.
ఎందుకురా నాయనా, మేము ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రశాంతంగా బతుకుతున్నాం. నీ దగ్గరికి వస్తే నీతో పాటు మేం కూడా ఇరుక్కుపోతాం. మేము రాం, మమ్మల్ని వదిలిపెట్టు.
మీరు ఇద్దరూ రాకపోతే ఇక ఈ బాధ్యతలు ఎవరు తీసుకుంటారు చెప్పండి?
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మేం కనిపించలేదు. ఇప్పుడు ఈ తొక్కలో బాధ్యతలు ఎవరికి కావాలి? వెళ్ళెళ్ళవయ్యా.
ఎందుకు చెల్లెమ్మా నేనంటే నీకంత కోపం?
నీకోసం గొడ్డులా కష్టపడి పార్టీని నిలబెట్టిన నన్ను కనీసం గుర్తించలేదు. నాకు ఏ పదవి ఇవ్వలేదు. పదవి సంగతి పక్కన పెడితే నా వాటా కూడా ఇవ్వలేదు. నీకు నా ఉసురే తగిలింది. తోబుట్టువును ఆడపిల్లను ఏడిపించినోడు బాగుపడినట్లు చరిత్రలో లేదు. మిస్టర్ సైకోరెడ్డి, నీ దొంగ ఏడుపులు కట్టిపెట్టి నడువు ఇక్కడి నుండి. పోలీసులు మా దగ్గరికి వస్తే మా పరువు పోతుంది.
అమ్మా విజయమ్మ, నువ్వైనా చెప్పవే, నాతో రామ్మా. విజయమ్మ, నిన్ను నమ్మినందుకు ఏం చేసావురా? నాకిచ్చిన షేర్లు వెనక్కి తీసుకోవడానికి నాపైనే కేసు వేశావు. ఎలా నమ్ముతారా నిన్ను? ఎలా నమ్ముతా? రాష్ట్రంలో ఉన్న నా అక్క చెల్లెమ్మలు నన్ను నమ్ముతారే, మీరు నమ్మరా అమ్మా చెల్లెమ్మ?
హలో సైకోరెడ్డి, ముందు ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలవాలి. నీ నాటకాలు డ్రామాలు జనాలకు తెలియక వాళ్ళు నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారు. మోసపోయిన మాకన్నా ఎవరికి తెలుసు నీ గురించి? ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడకుండా దొబ్బే ఇక్కడి నుండి.
చిన్నాయనా!